Hello friends, Prasad Hosanna official YouTube channel స్వాగతం. ముందుగా పిక్సెల్ ల్యాబ్లో Anu fonts ఎలా యూజ్ చేయాలి, యూనికోడ్ టు నాన్ యూనికోడ్ ఎలా చేయాలి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికి రెండు అప్లికేషన్లు కావాలి ఫ్రెండ్స్. ఒకటి mobile word app, ఒకటి mobile word app. ఇట్లా ఉంటుంది mobile word app, mobile word app ఇది. రెండవది యూనికోడ్ టు నాన్ యూనికోడ్, ఇది గూగుల్లో సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మూడవది pixellab, మూడు అప్లికేషన్. ఇప్పుడు ఫస్ట్ మనం యూనికోడ్ టు నాన్ యూనికోడ్లోకి వెళ్ళిపోవాలి. దాన్ని యూనికోడ్ టు నాన్ యూనికోడ్. ముందుగా మనం ఒక నేమ్ తీసుకోవాలి. ఇక్కడ ఉంది చూడు, తెలుగు బైబిల్లో పునరుద్ధానము జీవము నేనే. దీన్ని మనం లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ అయిపోతుంది. ఇట్లా ఇదిగో కాపీ. దీన్ని తీసుకొని ఇదో ఇది ఉంది కదా mobile word app, mobile word యాప్లోకి రావాలి. mobile word app ఇక్కడ ఉంటుంది. ఆల్రెడీ నేను చేసిన ఫ్రెండ్స్, సారీ. దీన్ని యూనికోడ్ టు నాన్ యూనికోడ్లోకి వెళ్ళి రావాలి. Unicode to non Unicode, Unicode to non Unicode. ఇప్పుడు యూనికోడ్లో మనం ఇక్కడ ఈ ఫస్ట్ బాక్స్ సెర్చ్ చేసి లాంగ్ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకున్నాక రెండో బాక్స్లోకి వచ్చేసి ఇక్కడ అను 6.0 ఉంటుంది. దీన్ని అను 7.0లోకి కన్వర్ట్ చేసుకోవాలి. వచ్చేస్తుంది ట్రాన్స్ఫర్. ఇగో ఇక్కడ ఉంటుంది ట్రాన్స్ఫర్, ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఈ రెండో బాక్స్లో ఇదంతా నేమ్ ఉంటుంది కదా, దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ అయిపోతుంది. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ట్రాక్ చేసుకోవాలి. ఎండ్ వరకు ట్రాక్ చేసుకొని కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకున్నాక తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేసి word mobile word app, mobile word app తీసుకోవాలి. mobile word యాప్లో ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని ఇక్కడ ఉంటుంది. దీంట్లో ఆల్రెడీ నేను సెట్ చేసుకున్నా, మళ్ళీ ఎడిట్ చేసుకొని మొత్తం మొత్తం తీసేయాలి. ఆల్రెడీ సెట్ చేసుకున్నా, మళ్ళీ మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నా. పేస్ట్ గట్టి ఒత్తి పట్టుకొని పేస్ట్ చేసేసుకోవాలి. వచ్చింది, రైట్. ఓకే ఫ్రెండ్స్, ఓకే. మళ్ళీ దీన్ని లాంగ్ ప్రెస్ చేస్తే అది కాపీ అయిపోతుంది. కాపీ ఇదో ఈడుంది కదా కాపీ, ఈ కాపీని ప్రెస్ చేయాలి. కాపీ అయిపోయింది. ఇప్పుడు మనం పిక్సెల్ ల్యాబ్లోకి రావాలి. pixellab ల్యాబ్లోకి రావాలి. పిక్సెల్ ల్యాబ్లో ఆన్ చేసుకోవాలి. పిక్సెల్ ల్యాబ్లో ఆల్రెడీ నేను డైలీ ప్రామిస్, డైలీ వాగ్దానాలు ఎడిటింగ్ చేస్తుంటా. దీంట్లో ఇప్పుడు మనం ప్లస్ ఐకాన్ అవుతుంది. ప్లస్ ఐకాన్ వస్తే టెక్స్ట్ టెక్స్ట్ వచ్చేస్తుంది. టెక్స్ట్ వచ్చేసి దీన్ని టెక్స్ట్ లాంగ్ ప్రెస్ చేస్తే టెక్స్ట్ మొత్తం లాంగ్ జీరో చేసేసుకోవాలి. జీరో చేసేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేసుకోవాలి. పేస్ట్ చేసుకుంటే వచ్చేసింది. ఇప్పుడు బాక్సులు బాక్సులు వస్తుంది, వచ్చేసింది. ఓకే కొట్టాలి. ఓకే కొట్టి సారీ రాలేదు, మళ్ళీ పేస్ట్ వచ్చింది. రైట్, ఓకే. ఇప్పుడు ఇక్కడ వచ్చింది మనకి ఇట్లా వస్తుంది. మనం ఇదో దీనిలో ఏ దానిలోకి వెళ్ళి ఇక్కడ ఏబి అంటుంది. ఏబి అంటే fonts, ఏబి ఫండ్స్లోకి వెళ్ళి ఇక్కడ my fonts, already fonts Anu ఫండ్స్ను download చేసుకోవాలి. అను ఫండ్స్ను డౌన్లోడ్ చేసుకుంటే అప్పుడు మనకి Anu fonts వచ్చేస్తాయి. ఇదో Anu fonts వచ్చిందే, Anu fonts రైట్, అన్నీ వచ్చేస్తాయి. ఇంకా Anu fonts మొత్తం వచ్చేస్తాయి. ఇదిగో కీర్తి ఫండ్ వచ్చేస్తుంది, తేజ fonts వచ్చేస్తుంది, కీర్తి fonts వచ్చేస్తుంది, కీర్తిని fonts వచ్చేస్తుంది. రైట్, ఓకే ఓకే. ఇది ఫ్రెండ్స్ ఇదో వచ్చేసింది, మొత్తం వచ్చేసింది. పునరుద్ధానం జీవం నేనే. అలాగే మీకు ఈ fonts వద్దంటే మరి ఇంకొక fonts, ఇదో నాకు ఈ fonts కావాలి, అనిషా కావాలి, అనిషా వచ్చేస్తుంది. ఓకే, అనిషా వచ్చింది. ఇంకా వేరేది కావాలి, వేరేదిగా అపూర్వ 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 మళ్ళీ వచ్చేస్తుంది, అపూర్వ వచ్చేసింది. అట్లా మీ ఎన్ని fonts ఏ ఏ fonts కావాలంటే ఆ fonts వచ్చేస్తాయి. దీనిలో అనిషా అన్ని ఆల్ fonts వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది pixellab లో మనం ఈజీగా చేసుకోవచ్చు. అట్లా నీకు ఏది కావాలంటే అది వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మొత్తం వచ్చేస్తుంది. ఇదిగో వచ్చింది పునరుద్ధానం జీవం నేనే. ఇట్లా మనం ఎన్ని కావాలనుకుంటే, ఎన్ని పేర్లు కావాలనుకుంటే అన్ని పేర్లు రాసుకోవచ్చు ఫ్రెండ్స్. యూట్యూబ్ తమ్యానికి యూజ్ చేసుకోవచ్చు, వాగ్దానాలకి యూజ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కదానికి యూజ్ చేసుకోవచ్చు. మనం తమిళన్ యూట్యూబ్ తమిళన్ మంచి యూట్యూబ్ తమిళన్ చేసుకోవాలన్నా వచ్చేస్తుంది అట్లా. అంతే ఫ్రెండ్స్, ఏం లేదు. అను ఫండ్స్ని ఇలా యూజ్ చేసేసుకోవాలి, ఖర్చు లేకున్నట్లు ఇట్లా fonts యూజ్ చేసేసుకోవాలి friends. Okay, please friends, like and share Prasad Hosanna official. Right, okay.